ఇది ఏంటి?
నేను చెప్తా. కొత్తగా రిలీజ్ అయిన 5 రూపాయల 10 రూపాయల బిళ్ళ.
కాదు
నేను చెప్తా, పెళ్లి కూతురు బుగ్గన చుక్క.
చెప్పు చెప్పు.
కాదు
నేను నరహరి గారి ప్యాంటు మొత్తం.
కాదు
సముద్రంలో కాకి రెట్ట.
నీ బొంద, నేను కరెక్ట్ చెబుతా. ఈ మధ్యనే భూమధ్య రేఖకు దగ్గరగా వచ్చిన అంగారగ్రహం.
చెప్తా, ఐశ్వర్యరాయ్ బొడ్డు.
నేను ఓజోన్ లేయర్కి పడిన కన్నం.
కాదు.
నేను చెప్తా, సిమ్రాన్ పై పెదం మీద ఉన్న పుట్టుమచ్చ.
కాదు.
నేను చెప్తా, వాటర్ బాటిల్లో మిగిలిపోయిన ఆఖరి చుక్క.
వీడేం చెప్తాడు?
ఎక్కింది కిక్క.
పట్టుకోండి, పట్టుకో, పట్టుకోండి, అయిపోయాడు, అయిపోయాడు.
ఒక్కరికి కూడా ఇది వైట్ పేపర్లా కనిపించలేదా?
రెడీ.
అందరూ దీంట్లో ఉండే మచ్చనే చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా ఇంత పెద్ద వైట్ పేపర్ని చూడలేకపోతున్నారు. ఇది ఒక మనిషి క్యారెక్టర్ అనుకుంటే దీంట్లో ఉండే మచ్చ ప్రతి మనిషిలో ఉండే కొద్దో గొప్ప చెడు. మనం ఆ మచ్చనే చూస్తున్నాం కానీ దాని చుట్టూరు ఉండే ఆ తెల్లదనాన్ని మిస్ అవుతాం. మనం ఇతరుల్లో చూసి అసహించుకునే లక్షణాలు మనలో కూడా ఉంటాయి. ఒక్కసారి మనలో.